Gangu కి పెళ్లి చూపులు.
ఆ పంచభూతాల తోడుగా ప్రేమ పంచు.
నచ్చిందా? మన ఇంకేం పోయి.
నేను పోతున్నా.
అరే నాకై నువ్వు నీకై నేను పోదాం పదా పై పై కలా.
అంటే నేను చచ్చిపోయేదాకా నిన్నే లవ్ చేస్తూనే ఉంటా.
ముందుకు తోస్తనే ఒక్కసారి కంటి ముందు నువ్వుంటే కాలాన్ని ఆపేస్తానే.
మొత్తానికి శ్రవణ చేసే పనులన్నీ ఈయన కూడా చేస్తాడు.
marriage కాకముందు రాకుమారుడు అంతా జరిగి జస్ట్ 1 మంత్ కాలేదు.
పిల్లని పట్టుకరా నాయన, పిల్ల తల్లిని పట్టుకొచ్చి. So welcome back to Gangu family.
ఈరోజు కంటెంట్ వచ్చేసి ఏంటంటే Gangu కి పెళ్లి చూపులు.
ఆ పంచభూతాల తోడుగా ప్రేమ పంచు.
చెప్పలేదు మీరు అసలు.
నాకు కూడా సిగ్గు అవుతుంది.
కాదు, పెళ్లి చూపులు అని చెప్పాలి కదా. ఈ అమ్మాయిని సడన్ గా తెచ్చి నువ్వు ఏంది?
నేను చేయలే నా తల్లి, నాకే అవసరమే లేదు.
నన్ను డోర్ కొట్టి అన్న
ఫోన్ చేసి ఇట్లా పెళ్లి చేసుకుంటున్నాడు రా అని.
ఇక నాకు అవసరమే లేదు.
సో ఇప్పుడు పెళ్లి జరగాలంటే పెళ్లి కంటే ముందు ఒకటి పెళ్లి చూపులు జరగాలి కదా.
పెళ్లికి పెద్ద కావాలి.
సో ఇప్పుడు అమ్మాయికి పెళ్లి చూపులు, గంగు పెళ్లి కొడుకు. అమ్మాయి వాళ్ళ ఫాదర్ ఉండాలి కదా, మరి ఫాదర్ ని చూపిస్తా. తిరుగుమన్నా? తిరుగుమన్నా?
ఇప్పుడే తిరుగు, అటు తిరుగు, ఏమన్నా ఆయన పండుకోతి తిరిగి
అటు తిరుగు.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఎంట్రికిచ్చా కనిపించలే మీకు?
వాళ్ళ ఫాదర్ అయితే
ఏ మామ మామ మామ
గంగు వాళ్ళ మామ.
మామ కాదు.
పాప పాప అంటుండు. అసలు ఆ పాప ఎవరు? ఈ పీపని.
ఈమె కాదురా ఆయన.
చలో 1 2 3.
గంగు మీ మామ.
ఎంట్రీ కిచెన్ చూసిర్రా? కొత్తగా వచ్చిన కొత్త ఎంట్రీ కిచెన్ గడ్డము.
సో అయ్యో వీళ్ళ మామ. ఇప్పుడు మనం ఏం Comedy అయితే ఏంది, చలో చూసేద్దాం, వీడియో చూసేద్దాం.
ఎంజాయ్.
ఏయ్
బయట నుంచి రావాలి, వచ్చి డైరెక్ట్ కూర్చుంటావా?
అన్ని తెలుసు, ఎన్నిసార్లు పెళ్లి చూపులు నీకు? మొత్తానికి కాన్సెప్ట్ ఏంటంటే నాకైతే పెళ్లి చూపులు జరుగుతున్నాయి. ఈయన పిల్లవాళ్ళ డాడీ, మా మామ,
మీ మామ,
గంగు తరపు నుంచి
మా తరపుకి మా ఇద్దరు వచ్చారు అన్నాడు. చలో స్టార్ట్.
మీరు అడగాలి కదా అమ్మాయి గారిని పిలవాలి.
కాదండి,
అంటే ఎవరు వచ్చినా పిలుస్తాం మా అమ్మాయిని.
అట్లా నువ్వు ఎంట్రీకి
కాదండి, మీరు అట్లా మూడు జడలేంది జుట్టుకి?
ఇది కొంచెం ఫ్యాషన్.
ఫ్యాషన్? మీ బిడ్డ కూడా అట్లనే ఉంటుందా అండి?
బిడ్డ కూడా ఇట్లనే జుట్టు.
ఏ చి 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 అట్లా కాదు, ఇది ఇప్పుడు ఇక ఒక మూవీలో రోల్ వచ్చింది, అందు గురించి ఇట్లా ఎంచుకున్నాను.
పద్ధతి మంచి. మూవీ రోల్ ఏందా, చచ్చిపోయేటట్టు నువ్వు. సరే, మీకు అడ్డమైందండి అట్లుంది.
అరే ఆయన గడ్డం కాదన్నా, పిల్లని పిలువురా, మీరు మాట్లాడు, మీ ఇద్దరు కానా పెళ్లి చూపులు?
ఫస్ట్ అడగాలి. ఇప్పుడు ఈయనకే గడ్డం ఎట్లుందంటే వాళ్ళ కూతురికి ఇంకుంది అనుకో. అంటే గడ్డం విమానం చేసుకుంటావా? గడ్డం ఉన్నామని.
గడ్డం ఉన్నా ముద్దు.
సరే సరే సరే, అది అంతొద్దు కానీ మీ అమ్మాయిని పిలవండి.
ఏ ఏం పిలుస్తుందా, నేనే పోతా.
అయ్యో నువ్వెందుకు లేస్తున్నావు?
ఎవరు మా పాపని
అంటే నిన్ను పెళ్లి చేసుకోవాలా గంగు?
అరే నేను ఎందుకు చేసుకుంటానా? మీరు
మా పాపని పిలుస్తున్నా.
నువ్వు కూర్చోరా అది మామ, నీ జుట్టు బాగుంది ముద్దుగా.
సరే, మీరు ఏ షాంపూ వాడతారు?
శిక్ష
సిక్క
శిక్ష పడ్డ అలా కూతురు తీసుకురా, నువ్వు
తీసుకొస్తా. అరే మళ్ళీ మళ్ళీ పిలువురా అది మామ.
తీసుకొస్తా, ఏం తెలుసుకో, ఏం చేస్తాడు పిల్లగాడు? ఏం
సరే తెలుసుకో.
నేను కుదురుకున్నాను అసలు ఎదవను నేను.
కూర్చోనా?
సరే నువ్వు అడుగు, ఏం అడుగుతావు?
చెప్పు చెప్పు.
అల్లుడు మీద కూర్చుంటే నా తోడు.
సరే అడుగు, ఏం క్వశ్చన్ అడుగు.
ఏం చేస్తాడు మా అల్లుడు? నీకు అడుగుతా పెద్ద మనిషి.
ఏం చేస్తాను?
ఏం చేస్తాడు?
నీకు ఏం కావాలి చెప్పు.
అరే ఏం కావాలి చెప్పు. కాదు పెళ్లి పిల్లలు ముందు అన్ని తెలుసుకోవాలి కదా.
పెళ్లి చూపులలో పోతా, ఏం చేస్తానో చెప్పు అన్నావా?
చెప్పు.
పెళ్లి చూపులలో పోతా, పిల్లని చూపించకపోతే మా అమ్మలో మర్డర్ చేస్తా.
నెక్స్ట్
వద్దు వద్దు తీసుకొస్తా. అమ్మ రామ్మ. అట్లనే ఉన్నావు మర్డర్.
మళ్ళీ ఎట్లుంటది మళ్ళీ? రామ్మ. అరే పిల్లని అంటే
కాలిమొక్కమ్మ.
పిల్లని పట్టుకరా నాయన, పిల్ల తల్లిని పట్టుకొచ్చి.
అరే పిల్ల
పిల్ల ఏమైనా? సారీ సారీ.
పాటలు వచ్చా? కొంచెం ఇటు జరగమ్మా తెలుగు.
ఇక మీద కూర్చోద్దా, మధ్యలో కూర్చుంటుంది.
జరిగింది. అమ్మ ఇక్కడ కూర్చో అమ్మా.
మన కొత్త అల్లుడు.
కొత్త అల్లుడే బాబాయ్.
ఏమైందమ్మా ఈనాడు చిన్నబోయాడే.
నచ్చిండా?
నచ్చిందా? మరి ఇంకేం పోయి.
ఎంత జల్ది ఆగురే.
అప్పుడే.
అరే చూడు మళ్ళా మళ్ళా.
ఎన్నిసార్లు చూపిస్తావు నువ్వు? ఒకటే చూడు చూడు.
అంటే కలర్ ప్రాబ్లం కొంచెం.
నలుపు నెరేడంటే కళ్ళల్లో నా నువ్వే అందగాడ.
అరే అడ్జస్ట్ అయిపో, మన కళ్ళు లేరు.
అంటే మీకు
నీ కళ్ళు లేదని నీ కళ్ళు లేదని తీసుకొస్తా. ఇష్టం ఉంటేనే అమ్మా, ఇష్టం ఉంటేనే ఇవన్నీ.
కాదమ్మా, నీకు మరి వంటలు అవన్నీ వచ్చా?
నాకు రావండి, ఆయననే వండుకోవాలి.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
అంతే మరి, మా ఇంటికి వస్తే మొగోళ్ళు ఉండాలి.
నువ్వు ఆడు.
డాడీ వండుతాడు.
కాదు.
మా డాడీ వండుతాడు.
ఆయనకెందుకు?
మీ నాన్న 5 గంటలకు లేస్తాడు, బాసన తోముతాడు, బట్టలు వండుతాడు, ఇల్లు ఊడ్చేసి తుడుస్తాడు, ఆయననే చేసుకుంటాడు.
పెళ్లి క్షమించరాని నేరం. Don't marry. Hey.
మొత్తానికి శ్రవణ చేసే పనులన్నీ ఈయన కూడా చేస్తాడు.
marriage కాకముందు రాకుమారుడు, అంతా జరిగి జస్ట్ 1 మంత్ కాలేదు.
కాదండి, మీరు ఇప్పుడు మీ నాన్నగారికి జుట్టు ఎందుకు అంతుంది?
ఏమో అండి, అది వాళ్ళ డాడీ కూడా అట్లనే ఉంది.
ఇప్పుడు మీ కొడుకు కూడా అట్లనే పెడతారు ఏంది?
ఏమో అది మేమే
సరే, నువ్వు ఒక కవిత్వం చెప్పు మా అబ్బాయి కోసం, పెళ్లి కొడుకు.
మా
మీరు చెప్పాలి. మేము
ఫస్ట్ అబ్బాయి.
ఆయన ఆల్రెడీ చెప్పి చెప్పి ఇక్కడ దాకా వచ్చింది. ఆమె కోసం ఒక కవిత్వం
నువ్వు ఒప్పుకుంటే తీసేసా మీ డాడీ. జుట్టానా?
నువ్వు పెళ్లి చేసుకొని నాకు జుట్టుకి ఏం అడ్డం ఉంది నీకు?
అవనా ఇట్లుంటే మన పుట్ట ఎవరైనా
పిల్ల మామ అంటే సడన్ గా గుర్తుపట్టాలి.
ఏంది నీ పేరేంది అసలు? నీ పేరేంది? నీ పేరేంది? పిలకల రాజు. పిలకల రాజా. ఈ పేరు ఎంటికల రాణి.
పీకే రాజు.
ఏం మాట్లాడుతున్నావురా?
కాదా పిలకల రాజు.
సరే, ఒక కవిత్వం పెళ్లి కొడుకు కోసం చెప్పు.
నా గురించి.
మంచి కవిత్వం.
అరే పేరు కానీ
ఏం రావండి.
ఇంకా అమ్మాయిల చుట్టూ తిరిగేటోడైనా మంచోడు.
నువ్వు నా ఇజ్జత్ తీస్తున్నా, నాతో వచ్చిన వాళ్ళు సపోర్ట్ చేయాలా కానీ ఇజ్జత్ తీస్తున్నా మన
ఫస్ట్ పేరు అనుకోమని చెప్పాను.
చెప్పు పేరు, మీ పేరు?
మౌనిక.
కాదు పెళ్లి కొడుకు నేనా నువ్వా?
సారీ, మీ మమ్మీ పేరు?
సరే.
మీ మమ్మీ పేరు?
మమ్మీ పేరు ఎందుకు? నా పేరు అడిగా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మేము మొన్న Gangu బస్ స్టాప్కి వెళ్ళి ఒక అమ్మాయిని చూసిండు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని పట్టుబట్టిండు. ఆ బస్ స్టాప్లో ఉన్న అమ్మాయి ఎవరో కాదు, మీరే.
నీ పక్కన మీ నాన్న చూసి వెళ్ళిపోయాడు.
ఓహో.
ఎట్లా అనుమానం ఉంది?
నువ్వు ఉన్నావు అంట కదా పక్కకి.
బిచ్చం అడుక్కుంటుంది మీ అయ్యనా?
అయితే ఫస్ట్ మేము ఈ పెళ్లి మాకు ఇష్టం లేదు.
ఎందుకు?
ఏ నీకేనా ఇష్టమయ్యేది? పిల్లున్నాక నాకు ఇష్టం
ఎంత కక్కురుతున్నాడు.
100 కోట్ల కాదే. సరే మాట్లాడు, వద్దు నాకు.
100 కోట్లు అనగానే ఈ పెళ్లి నాకు ఇష్టం
ఏ వద్దనా? ఈమె కూడా వద్దు, అలా అయ్య కూడా వద్దు.
చూడండి పాప ఎవరైతే ఉన్నారో 100 కోట్లు అనగానే ఒప్పుకుంటారు.
ఏ పాప ఇగో నాకు సంబంధం లేదు, ఎందుకంటే నేను చచ్చిపోయేదాకా నిన్నే లవ్ చేస్తూనే ఉంటా.
ముందుకు తోస్తనే ఒక్కసారి కంటి ముందు నువ్వుంటే కాలాన్ని ఆపేస్తానే.
ఇదైతే బరాబర్ చెప్తున్నా చూడుర్రి.
నాకు ఈ పెళ్లి క్యాన్సిల్, నేను వెళ్ళిపోతున్నా.
అయ్యా.
మరి నువ్వు ఆ పాపకి చెప్పి ఈ పాప ముంగట సిగ్గు కాదు, అది కాదు.
పిలవాలి అని పిలవాలని ఉందా? కూతురు
ఇట్రా.
పెళ్లి లేదు, పెళ్లి లేదు.
ఏ రామ తల్లి.
మ్యాన్ హ్యాండిలింగ్
నేను పోతున్నా,
అరే నాకై నువ్వు నీకై నేను పోదాం పదా పై పై కలా.
బాబు పెళ్ళొద్దేమో.
ఈ అమ్మాయిని అంటే చాలా కష్టం పట్టుకోపోతాడు.
బై మిస్టేక్ లో నువ్వు నీ ఒరిజినల్ క్యారెక్టర్ చూపిస్తున్నావు.
కాదా, నేను నీచే అనుకుని ఆమె చేయబట్టుకున్నా.
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బో కమలా సార్.
అన్న చే అనుకున్నా, సారీ ఏమనుకోక కాలు మొత్తం.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపు.
పోలికలు కరెక్టే ఉన్నాయి, నువ్వు వెళ్ళిపో. పోలికలు అంటే
మళ్ళీ నీ చేయి అనుకొని పట్టుకున్నా ఆమె చేయి. నిజంగా సారీ, మీ బిడ్డని నా చేయి పట్టుకుని కావాలంటే అలా చూడు.
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బో కమలా సార్.
ఇదంతా కాదు, I love you పెళ్లి కొడుకు.
సరేరా వెళ్ళిపోరా.
వద్దు వద్దు, ఏ ఇదంతా ఉత్తుతే, ఇదంతా మేము స్క్రిప్ట్ చేసినాం.
వాళ్ళ కూతురు కాబట్టి కొంచెం
పెద్దగా ఉన్నాడు కాబట్టి
సరే మొత్తానికి నా పెళ్లి చూపులు అయితే ఇట్లా అయింది. ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా?
అది నీ ఇష్టం, నాకు నచ్చలేదు ఇది. నీ కలర్ ఏంటి, నా కలర్ ఏంటి, నీ వెయిట్ ఏంటి, నా వెయిట్ ఏంటి?
కలర్ అంటే ఒప్పుకోవచ్చు కానీ వెయిట్ అంటే
వీళ్ళు చూసిగా ఈ ఆడవాళ్ళందరూ ఇంతే, కలర్లు వెయిట్లు జోబులో పైసా చూసి పడతారు వీళ్ళు.
కొట్టడానికి అందరూ ఆడాళ్ళు ఆడాళ్ళు.
ఈ వీడియోతో మీ అందరికి నిరూపించిన చూడరి రైట్.
కానీ ఎంత కలర్ ఉన్నా కానీ మనసున్న మంచోడు.
మనోడు బస్ స్టాప్ చుట్టూ తిరుగుడు మాత్రం మానాడు. కరెక్ట్ కాలేజ్ టైంకి తార్నాక చుట్టూ తిరుగుతాడు.
నేను
మల్లిగాడు కాదు
తెలుసు నేను ఎట్లా తెలుసు మరి?
ఎవరికి?
నువ్వు మీ అయ్యతోటి బస్ స్టాప్, అయ్యా బస్ స్టాప్ లా బిచ్చమాడుకుంటే నువ్వు కనిపిస్తున్నావు.
అయ్యో నీకు కుళ్ళే చెప్తున్నా, నీ క్యారెక్టర్ నాకు నచ్చలే, గమ్ము వెళ్ళిపో. నాకు ఇట్లాంటి వాళ్ళు అవసరం లేదు, నా కలర్లు చూసి ప్రేమించేటోళ్ళు అవసరం లేదు అన్న. మనకి మనసుని చూసి ప్రేమించేటోళ్ళు మనకు కావాలి.
చూసేటోళ్ళు ఇట్లా మీరు కూడా చెల్లెలాంటి వాళ్ళు. ప్రతి అమ్మాయి బస్ స్టాప్ లో కనిపించే ప్రతి అమ్మాయి గంగుకు చెల్లనే.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
నేను ఇక బిచ్చపొన్న అయితే నేను ఇక పెళ్లి చేసుకోవద్దు అవన్నీ. సార్ నా పెళ్లి చూపులు అయితే నాశనం చేసింది వీళ్ళు, దీనికి కారణము వీళ్ళిద్దరే. శ్రవణ నా పెళ్లి చూపులు నాశనం చేస్తారు వీళ్ళు. చెప్ ఇంకా అలా డాడీ మీరు బిచ్చపొన్న
నెక్స్ట్ ఎట్లాంటి కంటెంట్లు చేయాలి కింద కామెంట్లు చేయండి.
నీకే support చేస్తా.
ఖచ్చితంగా మీరు ఏ గెటప్ అంటే గెటప్ kattapa రెడీగా ఉన్నారు.
హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
బరాబర్ రెడీ కూడా నేను కూడా.
చీర కట్టమన్నా చీర కడతాం, జాకెట్ లంగా ఏదైనా ఇస్తాం.
ఫస్ట్
మొత్తం
గడ్డం కడిగితే పోకూడదు, గడ్డం లేకపోతే బక్కలే.
కానీ ఎక్కడైనా బస్ స్టాప్ లో కనిపిస్తే గంగునే మనకు.
సరే అన్న, బాయ్, thank you. నాకు
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
పెళ్లి చూపులు వద్దు ఇంకోసారి ఇక పెళ్లి చేసుకొని జీవితంలో. బాయ్.